నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్లో కొత్త జొన్నలు. ఆంధ్రప్రదేశ్లోని చాగలమర్రి, ఆళ్లగడ్డలో ప్రతిరోజు 4 నుండి 5 వాహనాల కొత్త జొన్నలు రాబడిపై మహీంద్ర 200 నుండి 250 వృద్ధి చెంది 2700 నుండి 2800, మిల్క్వైట్ 2900 నుండి 3000, నిధి రకం 2200 నుండి 2300, ఎర్రజొన్నలు 2800 నుండి 2900, పచ్చ జొన్నలు 3700 నుండి 3800 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 3 నుండి 4 వేల బస్తాల రాకపై తెల్లజొన్నలు ప్రీమియం సరుకు 4600 నుండి 4850, మీడియం 4350 నుండి 4400, నాసిరకం సరుకు 3500 నుండి 3870, బాదామి 2200 నుండి 2425, ఎర్ర జొన్నలు 5200 నుండి 5500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉలువలు కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు 5 నుండి 6 వాహనాల ఉలువల రాబడిపై 3600 నుండి 3900, తెలుపు రకం 4000 నుండి 4200 ధరతో వ్యాపారమై శీతల గిడ్డంగులకు రవాణా అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 5 నుండి 6 వాహనాల కొత్త ఉలువలు రాకపై 3700, మైసూరు డెలివరీ 3900, కదిరిలో 6 నుండి 7 వాహనాల రాకపై 3500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై ఒంగోలు, పనసనేరు, పంగనూరు కోసం రవాణా అవుతున్నది. విజయనగరం, చీపురుపల్లి, నరసరావుపేట, పార్వతీపురం ప్రాంతాలలో ప్రతిరోజు 15 నుండి 20 వాహనాలు, సాలూరు మార్కెట్లో 2 నుండి 3 వాహనాల ఉలువల రాబడిపై స్థానికంగా 3600, నలుపు రకం 4500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైన తర్వాత శీతల గిడ్డంగులకు తరలిస్తున్నారు. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు, దావణగెరె, కుస్తగి, చిత్రదుర్గ్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 3 నుండి 4 వాహనాల కొత్త బొబ్బర్లు రాబడిపై 7700 నుండి 7800 మరియు తెలంగాణలోని మహబూబ్నగర్, పరిగి మార్కెట్లలో 2 నుండి 3 వాహనాల సరుకు రాబడిపై 6500 నుండి 7450 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 2 నుండి 3 వాహనాల బొబ్బర్లు అమ్మకంపై నలుపు తెలుపు మిక్స్ 7000, ఎరుపు రకం 6000, పొదిలిలో 6 నుండి 7 వాహనాల సరుకు రాబడిపై 6500 నుండి 7000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.